ఏలూరు నగరంలోని పవర్పేట వినాయక గుడి సమీపంలో సిఆర్ రెడ్డి పాలిటెక్నిక్ కళాశాల కరస్పాండెంట్ మామిళ్లపల్లి జయప్రకాష్ ఆధ్వర్యంలో ఆయన స్వగృహం వద్ద సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించారు. చిన్న పెద్ద అనే తేడా లేకుండా అందరూ ఈ సంబరాల్లో పాల్గొన్నారు. మహిళలకు ముగ్గుల పోటీలు, పిల్లలకు ఆటల పోటీలు నిర్వహించి బహుమతులను అందజేశారు. మామిళ్లపల్లి జయప్రకాష్ ఇంటి వద్ద సంక్రాంతి శోభ వెల్లివిరిసింది. ఆటపాటలతో పిల్లలు సందడి చేస్తే మహిళలు రంగురంగుల ముగ్గులు వేసి తమ ప్రతిభను చాటుకున్నారు. ఇంత ఘనంగా సంక్రాంతి సంబరాలను జరుపుకోవడం తమకెంతో సంతోషంగా ఉందని, క్రమం తప్పకుండా ప్రతి ఏడాది ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్న జేపీకు ప్రత్యేకంగా వారు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమాన్ని జేపీ దంపతులు, పలువురు ఉపాధ్యాయులు స్వయంగా పర్యవేక్షించి ఎవరికీ ఎటువంటి లోటు లేకుండా ప్రత్యేక చర్యలు తీసుకుని అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు.
చెప్తాను. హెడ్, షోల్డర్, నీస్. అలా మళ్ళీ నేను లైన్గా చెప్తాను. అలా మీరు చేస్తా చూపిస్తా ఉండాలి. నేను ఒకసారి మధ్యలో పికప్ the bottle అని చెప్తా. షోల్డర్, నీస్, ఇప్పుడు shoulder, knees, toes, head, knees, toes, head. Okay, head, knees, knees, toes.
బొమ్మలు గుర్తులేవా మీకు? కర్చీఫ్ మా కౌంట్.
అండి అట్లాగండి అండి.
ఆయనతో మీరు ఎందుకు మాట్లాడతారు? తెలుసా మాటలు?
వస్తారమ్మా వారా? మీరు లోపలికి ఎందుకు వచ్చారమ్మా అసలు?
వచ్చిందే తుమ్మెదా.
జిల్లమ్మ, సత్యవతి, ముగ్గు వాళ్ళు కాపాడుకోండి అమ్మా, నాకు సంబంధం లేదు, వాళ్ళు తిరుగుతున్నారు. వెనక్కి అప్పుడే వద్దు, 5 నిమిషాలు ఆగండి.
సో బ్యాక్ రండి. మనకు ఒక్క షాట్ వచ్చినా చాలు వాళ్ళకి.
ఒక 5 నిమిషాలు ఆగితే అందరినీ పంపిస్తాను. అనిత, నీ ముగ్గు వచ్చేసి అందరి ముగ్గులు తప్పడానికి వచ్చావా? పక్కన జరగండి అమ్మా, అందరు పక్కన తప్పుకోండి. తొక్కకమ్మా. వెరీ. పర్వాలేదు.